సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటింది. అయితే ఆరు గ్యారెంటీలు ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు, pension కూడా ఇస్తున్నాము, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నట్టు. ఇక్కడ అవ్వ ఉంది, అవ్వని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవ్వ నమస్తే.
నమస్తే.
ఆ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాము, pension ఇస్తున్నాము అని అంటుండే. ఎంత వస్తుంది నీ పింఛను?
ఇస్తలేడు, ఇస్తాడు. రెండు వేలే వస్తుంది మాకు. నా నాలుగు వేలు ఇస్తా, నాలుగు వేలు ఇస్తానే నాలుగు పైసలు కూడా వేస్తలేడు. ఏ నాలుగు పైసలు రెండేళ్ళు అయిపోతుంది, మూడేళ్ళు దగ్గరకు వస్తుంది, ఒక్క పైస కూడా వేస్తలేడు. ఏడేస్తుండు? వేస్తాడు వేస్తాడు అని ఇస్తాడు అని చెప్పి ముసలోళ్ళు అందరు వేస్తే వచ్చిండు, లేకపోతే రాకపో.
ఏం వేసినావు?
ఏంది ఓటేసినాం, ఓటేసినాం.
అంతేనా?
మరి ఓటు వేస్తే వస్తాడని ముసలోళ్ళు మురిపానికి ఆ నాలుగు వేలు వస్తాడు ఎట్లా ఇస్తాడు అన్నాడు. కేసీఆర్ ఉంటే ఎట్లా నన్న నాలుగు వేలు ఎన్నడో వేస్తాడు, ఎన్నడో వేసు. నాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, కనుక్కున్న కాన్పు లేదు. నాకు ఒక్క కొడుకుంటే కానీ రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు. నాకు ఇవాళ బువ్వ పెడుతూ లేడు, కాళ్ళు లేవు, నడుము లేవు, కాళ్ళు పట్టుకొని ఈడ బిచ్చం పట్టుకొని తింటున్నా కాను చెక్కింది. నాకు ఎవరు పెట్టాలి, నాకు ఎవరు పెట్టాలి ఇవాళ? నాకు ఎవరు లేడు, ఒక్క కొడుకుంటే చచ్చిపోయిండు ఇవాళ. నాకు ఎవరు, నాకు బిడ్డలు లేరు, పాప లేరు. లోకాన్ని అంతా అడుగు, లోకాన్ని అంతా అడుగు. కిరాయి నెలకు రెండు వేలున్నర కట్టుకుంటే కిరాయి ఉన్నాను నేను.
సరిపోతున్నాయా మరి రెండు వేలు?
రెండు వేలు రెండు వేలు తెచ్చింది ఆడిచ్చినది ఆనికే కడుతున్నా కిరాయి. నేను బిచ్చం పట్టుకొని తింటున్నా స్వామి తండ్రి.
మరి ఏమైనా జ్వరం వస్తే మందులు ఎట్లా?
ఎవరు గవర్నమెంట్ ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే తక్కువ అయితే తక్కువ అవుతుంది, పోతే పోతాం ఉంటుంటాం అని గవర్నమెంట్ హాస్పిటల్కే పోయి తెచ్చుకుంటున్నాం. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, నన్ను ఎవరు చూడాలి? నాలుగు వేలు ఇస్తాడు అనగానే ఓటు ఆశపడి ఎత్తి ఇవ్వాల. నాలుగు పైసలు లేదు, నాలుగు పైసలు లేవు, నాలుగు గుత్తగా చూపిస్తే వెళ్ళిపోయింది పాడతావు.
మరి ఆయన
లేక ఇప్పటంతా ముంగటికి వస్తే ఇల్లు లేదురా, ఇల్లు లేదురా, నాకు బాత్రూమ్ అంత ఇల్లు ఇరా, నాకు ఇంత కొచ్చిడిరా, ఏ ఏవో ఏడో నాకు జాగలేదు నాయన, నాకు జాగలేదు, నాకు ఎవ్వరు లేడు, నాకు ఎవ్వరు బిడ్డలు లేరు, పాప లేడు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నట్టుగా.
ఒక్క కొడుకుంటే కూడా ముప్పై ఏళ్ళు మెయిన్ రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు ఇచ్చే, ఇప్పుడు ఇందిరమ్మ ఇందిరమ్మ చీరలు ఇస్తురుగా, తీసుకొస్తున్నావా?
ఇచ్చిండ అయ్యలే. ఇందిరమ్మ చీర లేదు, రైక లేదు, ఏది లేదు, ఏది ఇయ్యలే నాయన, మాకేది ఇయ్యలే. ఆయన కేసీఆర్ ఉండగానే బతుకమ్మ చీరలు ఇచ్చిండు. ఆ ఊరికంటే ముందు దసరా కంటే ముందే చీరలు పంచిండు. ఈడైతే ఏది లేదు, ఏది లేదు. ఆడి చీరలు లేవు, రైకలు లేవు, ఏది లేవు.
కేసీఆర్ ఉన్నప్పుడు గర్భిణీ స్త్రీలకు కళ్యాణ అది కిట్ ఇచ్చేది సంతక, ఇల్లు కూడా ఇస్తురుగా కళ్యాణ లక్ష్మి కింద.
ఇచ్చిండు. ఏ ఈడాది కూడా లేదు. ఏడు ఏడు ఎవరు ఎవరికి ఇచ్చిండు, ఎవ ఏ మనిషికి ఇచ్చిండో నాకు మొక్క విల్లి నేను అడుగుతానని. ఏ మనిషికి ఇచ్చిండు? గీ పిల్లకి ఇచ్చిండు, గీ అమ్మాయికి ఇచ్చిండు, గీడ పెళ్లి చేసిండు అని చెప్పమని నేను అడుగుతాను. ముఖం ముంగట తోలుకపోతే ఐదు వందలకు నాకు గ్యాస్ రాదు నాయన.
ఐదు వందలకి గ్యాస్ వస్తుందా?
నాకు ఏనాడో భగవంతుడు ఏనాడో అందులో వచ్చింది పొదుపుల అదే ఉంది. ఎవ్వనికి ఎవ్వనికి ఇచ్చిండు.
అంటే ఎంత ఎంత కడుతున్నావు గ్యాస్కి?
నేనేమైంది తొమ్మిది వందల అరవయో తొమ్మిది వందల యాభైయో ఎంత ఉంటే గంత ఇస్తుండు. నాకు ఐదు వందలు నాలుగు వందలు ఎన్నడూ ఇవ్వలేను ఆయన, ఎన్నడూ ఇవ్వలే నాకు. ఎన్న నిజమే చెప్తున్నా నేను, పోచావ కింద ఉన్నా నిజమే చెప్తున్నాను.
నిజం చెప్పాలి.
ఏడికి దొరకపోయినా నిజమే చెప్తాను నేను.
ఎవరైనా టీ వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పు అని అన్నారు ఆయన ఎవరైనా కేసీఆర్ వాళ్ళు గిట్లా.
నాకు ఎవ్వరు చెప్పలే. నాకు కేసీఆర్ ఏంది నాకేంది ముఖ్యము, ఈడు రేవంత్ రెడ్డి ఏం ముఖ్యం, ఆడే నయం ఉండే నాకు తెలుసా. నేను ఇట్లా వస్తున్నాడు ఇట్లా మొక్కితే ఆగు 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 ఆ మాపతేందో చెప్పని ఆపు ఆపు అన్నాడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి. ఆ ఈడు అస్సలే కండ్లకే కానీ రాక దొంగ బాడుకావు.
కేసీఆర్ పాలన మంచిగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్దే మంచిది, అదే కేసీఆర్దే మంచిగా అనిపించింది నాకు.
అంతేనా? మరి ఆయన పది సంవత్సరాలు ఆయన ఏం చేసిండమ్మా అంటే చెప్పు.
ఏం చేసిండు? మత్తుగా చేసిండు ఆయన. ఎందుకు చేయలే? చేసిన వాళ్ళకు మత్తుగా చేసిండు. నాకు ఇదివరకు వాళ్ళు ఇల్లు ఇచ్చాడు తెలుసా.
అంతేనా?
ఆ ఇల్లు ఇచ్చు నాకు, ఏ రకంగా నన్ను ఇల్లు ఇచ్చు ఇచ్చు నాకు ఇచ్చే టైంలో మన్ను పోసింది బాడుకావు గెలిచి మాయాసుతి ఆ ఆడలంజలి వేసి ముసలి అందరు వేసింది.
ఫ్రీ బస్ పెట్టిండు కానీ సీఎం రేవంత్ రెడ్డి మంచిగా ఆయన
నేను ఒక్కనాడు కూడా అని బస్సు ఎక్కలే, అని బస్సు పాడు కానీ అని బస్సు ఎక్కలేను నేను. నా కాళ్ళు లేవు, నన్ను నడుచుకుంటా పోయి నన్ను ఎవరు దొరికిపోతాడు? ఎవరినన్నా దవాఖానకు దొరక ఏడికి పోను నేను, ఏడికి పోను.
ఏదైనా ఊరికి పోవాలన్నా మంచి ఫ్రీగా పోవచ్చుగా.
ఎవడన్నా దొరకపోవాలి అంటే వందలు వెయ్యిలు ఇచ్చిపోతున్నాను. కాళ్ళు మొక్కి మొక్కి తోలుకొని పోతే పోతున్నాను.
అయ్యో, ఎందుకు బస్సులో పోతే అయిపోయా మంచిగా.
ఎవరన్నా రమ్మని ఎట్లా ఆడు ఎవడు ఎక్కడిస్తాడు? నీ తాండు పెట్టుకొని బస్సు ఎక్కడిస్తాడు ఆడు? ఎక్కడిస్తాడా నువ్వు చెప్పు. ఈ తాండే ఈ తాండేడ పెట్టాలి, నేను ఎక్కాలి, మళ్ళీ తాండు పట్టుకుంటే ఆ తెలుగుంట పోయి పెట్టాలి.
ఎందుకే కానీ
నన్ను కుర్చీ మీద సీట్ మీద ఎవడు కూర్చొని కూర్చొని ఆడదాకా నాకు నడుములు లేవు, నాయన నడుములు లేవు. నన్ను ఎవరు చూస్తారు? నాకు ఎవరు లేరు, బిడ్డలు లేరు, పాపలు.
మళ్ళా రాబోయే రోజుల్లో ఎవరు వస్తే బాగుంటుందంట ముఖ్యమంత్రిగా?
ఎవరైతే గాయన కేసీఆరే వస్తాడు. ఎవరు ఆడు వస్తాడు అనుకున్నావు? రేవంత్ రెడ్డి రాడు రాడు.
ఆయన అంటూనే ఉండుగా పది సంవత్సరాలు నేనే ఉంటా ముఖ్యమంత్రిగా.
పది సంవత్సరాలు కాదు ఆడు పది నిమిషాలు కూడా ఎక్కలేడు ఆడు.
ఓ అట్లా మాట్లాడితే ఎట్లా మరి?
అట్లా మాట్లాడితే ఎట్లా? ఆడు ఏమన్నా చేసిండా? ఏమన్నా పెట్టిండా?
ఆయన వచ్చి రెండు సంవత్సరాలకి చేస్తాడేమో చూద్దాం, రాదు.
ఏం ఏం చేయడాడు. ఏ
ఎందుకు ఇటు మాట్లాడుతున్నాడు ముఖం తిప్పుకుంటున్నావు?
ఏం నువ్వు మాట్లాడుతున్నా ఆయన? ఎందుకు మాట్లాడుతున్నా? నాకు ఆయన ఏం పెట్టేది లేదు, ఈయన ఏం పెట్టేది లేదు. నాకు ఇక లోకమే పెడుతుండ్రు, లోకమే చూస్తుండ్రు, లోకమే తల్లిదండ్రి. నాకు నాకు ఎవ్వరు లేరు, బిడ్డలు లేరు, పాపలు లేరు, ఎవ్వరు లేరు. ఒక్కడు ఉంటే అటువంటి లోకాన్ని అంతా ఏది ఏంది
అప్లికేషన్ పెట్టుకుంటే వచ్చేది ఏమో pension కానీ మరి రే ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా నాకు ఇల్లు లేదని చెప్తే వస్తుంది.
అప్లికేషన్ నన్ను ఎవరు దొరికిపోతాడు? ఇల్లు ఇందురమ్మ ఇల్లు ఇస్తాన్నారు కానీ నాకు జాగలేదు నాయన, నాకు జాగలేదు.
అంటే జాగున్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా అంటారు.
ఇస్తారంట ఇస్తారంట కట్టుకుంటుండ్రు లోకమే.
మరి ఉన్నోళ్ళకే అన్నీ వస్తున్నాయి కానీ పేదోళ్ళకి.
లేదు లేదు లేదు. మరి పేదోళ్లకు భూమి లేని వాళ్ళకి ఇండ్లు అన్నాడు ఆ బాడుకావు. ఏ ఏవి భూమి లేనోళ్ళకు ఇండ్లు ఇస్తాము, ఏడనన్ను ఇస్తాము, ఇస్తాం తప్పకుండా అని చెప్పి ఓటేపించుకున్నారు.
మా మనవన్ని తిట్టినట్టు తిడుతున్నావుగా.
అవును, మరి తిట్టకుంటే ఏం చేస్తా? మన మంది తిట్టినారు. తిట్టకుంటే ఓటు నేను ఒక్క ఓటుకు నాయన నా దగ్గర కట్టు కావాలి కూర్చుండ్రు, కట్టు కావాలి కూర్చొని వేపించుకుంటారు ఒక్క ఓటు.
అవునా? పైసలు తీసుకున్నా మరి ఓట్లకి?
ఓటుకు పైసలు నాకు ఎవరు పైసలు ఇచ్చిర్రు?
అంతేనా?
అవును, నాకు ఎవరు పైసలు ఇస్తారు నాయన?
తీసుకోవద్దు ఓట్లకు మరి.
నేనే తీసుకోలే. నాకు ఇల్లు కావాలన్నా, నాకు బాత్రూమ్ అంటే ఇల్లు ఇవ్వమన్నా, నాకు బాధ, నాకు
సరే, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి అడగాలంటే ఏమని అడుగుతావు మరి?
ఏమన్నా నాకు ఇల్లు కావాలి అంతే. నాకు నేను చచ్చినాడని లేచేటందుకు గింత గింత బాత్రూమ్ అంత ఇల్లు ఇచ్చినది ఆడ. ఆడు దేవుడు అనుకుంటా నేను, దేవుడు అనుకుంటా. ఎవరు అడుగుతా
మరి అడుగు మరి, ఇప్పుడు ఇప్పుడు చూస్తాడు నీ వీడియో. సీఎం రేవంత్ రెడ్డికి మరి ఏం అడుగుతావు, ఎట్లా అనేది చెప్పు.
ఏమైతే ఇల్లు కావాలి అడుగుతా, ఇల్లే కావాలి నాకు. నన్ను నా ఇంట్లో నిజంగా లేదు నాయన.
ఉండడానికి ఇల్లు లేదా నీకు నిజంగా?
అడుగు వాళ్ళని అడుగు నాయన, అందరిని అడుగు.
ఎందుకంటే మరి ఆయన వీడియో చూస్తాడు.
లేదు నాకు ఇల్లు, నేను కిరాయికున్నాను నాయన.
అంతేనా?
అలా ఏ పవాలం చేయమని చేస్తాను. నేను కిరాయికున్నా, అడుగు. నేను కిరాయికున్నాను నాయన, ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళు ఇల్లు.
ఎనిమిది.
నేను కిరాయి నాకు
మళ్ళీ ఎవరు వస్తారంటావు ఈసారి ముఖ్యమంత్రి? ఎవరుంటే మంచిది?
ఎవరైతే నే నేనైతే కేసీఆర్ వస్తాడు అనుకుంటున్నాను.
అంతేనా?